ఇక మిస్సమ్మ వేసిన ముగ్గును చూడగానే అమర్కి అరుంధతి గుర్తొస్తుంది. ఇక తాను ఉన్నప్పుడు ఎలాగైతే ముగ్గు వేసేదో అది గుర్తు తెచ్చుకుంటాడు అమర్. ఇక మిస్సమ్మ మాత్రము తెగ మెలకలు తిరిగిపోతూ ఉంటుంది. ఏమండి మీకు ఈ ముగ్గు నచ్చిందా చాలా బాగా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అమర్ అంటాడు, అవును ముగ్గు చాలా బాగుంది అని చెప్పేసి అని అంటాడు. వెంటనే మిస్సమ్మ అంటుంది, అవునండి ఈ ముగ్గు అంటే మీకు చాలా ఇష్టమాట కదా అని చెప్పేసి అని అంటుంది. పక్కనే ఉన్న అరుంధతి మాత్రం తాను గోడు వినిపించుకోదు మిస్సమ్మ. మిస్సమ్మ ముగ్గు నేను వేయమని చెప్పాను అని చెప్పేసి మాత్రం నా పేరు చెప్పకు అని చెప్పేసి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ అంటాడు, అవునా ఈ ముగ్గుని నాకు ఇష్టం అని చెప్పేసి పక్కింటి ఆమెకు మాత్రం ఎలాగ తెలుసు, ఒక ఆరుకు మాత్రమే తెలిసి నాకు ఈ ముగ్గు అంటే ఇష్టము అని చెప్పేసి అని అంటాడు. ఇక మిస్సమ్మ మాత్రము మెలకలు తిరిగిపోతూ ఉంటుంది. ఓకే అండి బాయ్, మీరు జాగింగ్కి వెళ్ళండి అని చెప్పేసి అని అంటుంది. ఇక జాగింగ్కి వెళ్ళిపోతూ అమర్ మిస్సమ్మని చూస్తాడు. చూడగానే మిస్సమ్మ అలా చూస్తూ ఉంటుంది. ముందు ఆ కలర్ని తుడుచుకో అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు మిస్సమ్మ అంటుంది, మీకోసం నేను ఎంతో కష్టపడి ముగ్గు వేశాను, నా కోసం మీరు కలర్ని తూడ్చరా అని చెప్పేసి బొంగమూతి పెట్టుకుంటుంది. ఇక సరేలే అని చెప్పేసి అమర్ మిస్సమ్మకి అంటిన కలర్ని తుడుస్తాడు. ఇక అది చూసిన అరుంధతి తానైతే కుళ్ళుకుంటూ ఉంటుంది. నా ముందే ఇలా చేస్తుంది మిస్సమ్మ అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే అరుంధతి మిస్సమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు అమర్ వెళ్ళిపోయిన తర్వాత. ఆ అక్క నేను చూసాలే రా అని చెప్పేసి అని అంటుంది. ఎలా గుర్తుపట్టావు మిస్సమ్మ నేను ఇక్కడున్నాను అని చెప్పేసి అని అంటుంది అరుంధతి. నీ పేట కొంగుతో గుర్తుపట్టాను లేక నేను అని చెప్పేసి అని అంటుంది. ఇక ఇంతలోనే మబ్బులు మెరుపులు ఉరుములు చూడగానే అరుంధతికి గుర్తొచ్చేస్తుంది. ఏంటి చీకటి కమ్మేస్తుంది, ఘోర పూజ స్టార్ట్ చేసుంటాడు, ఇక నన్ను బంధిస్తాడేమో అని చెప్పేసి అనుకుంటుంది అరుంధతి. తను అలా బాధపడటం చూసిన మిస్సమ్మ అంటుంది, ఏంటక్క అలా బాధపడిపోతూ ఉన్నావు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అరుంధతి అంటుంది, మిస్సమ్మ నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ తిరిగి వస్తానో రానో కూడా నాకు తెలియదు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అరుంధ బాగి అంటుంది, అవునక్క ఒకసారి కూడా ఇలాగే చెప్పి వెళ్ళావు కదా, మళ్ళీ అక్కడికి వెళ్తున్నావా అని చెప్పేసి అని అంటుంది మిస్సమ్మ. అప్పుడు అరుంధతి అంటుంది, అవును మిస్సమ్మ నేను వెళ్ళిపోతున్నాను, పిల్లల్ని బాగా చూసుకో, వాళ్ళ అమ్మని మర్చిపోయేంత ప్రేమను వాళ్ళకి పంచు, అత్తమామలను మంచిగా చూసుకో, ఆయన్ని కూడా మంచిగా చూసుకో, ఒంటరిగా ఉంటాను అని చెప్పేసి అని అంటాడు. కానీ తనను ఒంటరిగా అసలే ఉండనీయకు, తనకు వెన్నంటే ఉండి తనకు చేయూతగా ఉండు అని అంటుంది. ఇక ఈ ఇంటిని పీడి పట్టిస్తున్న మనోహర్ని మాత్రము ఇంటి నుంచి బయ బయటికి తరిమి కొట్టు మిస్సమ్మ, నువ్వు ఉన్నావన్న ధైర్యంతో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటుంది అరుంధతి. ఇక అదైనా మిస్సమ్మకి మనసులో ఎక్కడో కలుక్కుమంటూ ఉంటుంది. అదేంటక్క అలా చెప్తున్నావు, మళ్ళీ తిరిగి రానట్టే చెప్తున్నావు ఏంటక్క, నీకు వెళ్ళటం ఇష్టం లేదు కదా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అరుంధతి అంటుంది, అవును మిస్సమ్మ నాకు వెళ్ళటం ఇష్టం లేదు, కానీ వెళ్ళక తప్పదు వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అని అంటుంది. మరి నేను ఏదైనా ప్రయత్నం చేయనా అక్క, నువ్వు వెళ్ళకుండా ఉండడానికి అని అంటుంది. నువ్వు ప్రయత్నం చేశావు మిస్సమ్మ, కానీ అది విఫలమైపోయింది. దానివల్ల ఏం ప్రయోజనము లేకుండా పోయింది. ఇక నేను వెళ్ళక తప్పదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అరుంధతి. తను ఆ ఇంటితో కలిపిన జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ తన పిల్లలతోటి, తన భర్తలతోటి, అత్తమామలతోటి కలిసి ఉన్న దాన్ని మొత్తం గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ వెళ్ళి చెట్టు దగ్గర కూర్చుంటుంది. ఒక పక్క ఘోర పూజ స్టార్ట్ చేస్తాడు. అరుంధతిని బంధించాలి అని చెప్పేసి తన గురువుతో పూజ చేస్తూ ఉంటాడు. పూజ చేస్తూ అస్థికలను ఆ పూజలో వేయాలి వేయాలి అనుకుంటాడు. అప్పుడు తను నేను ఈ మహాశక్తి గల అస్థికలను అందులో వేసి ఈ ప్రపంచమే ఊహించినంత శక్తిని నేను పొందగలుగుతున్నాను అని చెప్పేసి ఎంతో గర్వంగా ఆ అస్థికలను అల్లయబోతాడు. వెంటనే మహాదేవ్ అంటాడు, తను పూజించే దేవుడు అని అంటాడు. ఆవు గోరా, ఎప్పుడు పడితే అప్పుడు ఈ పూజని చేయొద్దు, ఇంకో మూడు రోజులు ఆగు, మూడు రోజుల తర్వాత నవమి వస్తుంది, ఆ తర్వాత సాయంత్రం పూట నువ్వు ఈ పూజ చేశావు అనుకో, నీకు మంచి ఫలితము దక్కుతుంది, అప్పుడు నీకు ఆత్మ శక్తి వస్తుంది, అప్పుడు నువ్వు ఏదైనా సరే సాధించగలవు అని చెప్తాడు. అప్పుడు గోర సరే ఇన్ని రోజులు ఆగాను, ఇంకా మూడు రోజులు ఆగనా, నా ప్రాణాలు అడ్డుపెట్టైనా సరే ఈ అస్థికలను నేను కాపాడుకుంటాను అని చెప్పేసి అని అంటాడు గోర. ఇక ఒక పక్క మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోనే బాగి వాళ్ళ పిన్ని ఫోన్ చేస్తుంది. తను ఫోన్ చేసి మనోహరితోటి చెప్తుంది, ఏంటి ఫోన్ చేశావు అని చెప్పినప్పుడు అంటుంది, ఏంటి మనోహరి నేను ఫోన్ చేయకూడదా, నీతోటి ఏదైనా పని ఉంటేనే ఫోన్ చేయాలా అని చెప్పేసి అని అంటుంది. ఏం లేదు, ఈ ముసలోడికి మేలుకో వచ్చిన దగ్గర నుంచి ఒకటే అల్లుణ్ణి కూతుర్ని పిలువు పిలువు అని చెప్పేసి అని అంటున్నాడు, ఏం చేయాలో తెలియక నీకు ఫోన్ చేస్తున్నాను అని చెప్పేసి అని అంటుంది. నువ్వు ఎన్ని రోజులకు ఫోన్ చేసినా కరెక్ట్ సమయానికి ఫోన్ చేశావు. అమరు అరుంధతి వాళ్ళ అమ్మ నాన్నలను ఎతికే ప్రయత్నం చేస్తున్నాడు, ఇప్పుడు కాక నువ్వు ఫోన్ చేసి వెంటనే అల్లు మిస్సమ్మని అమర్ని హాస్పిటల్కి రమ్మని చెప్పు, చూడాలి అని అంటున్నాడు, అందరినీ రమ్మంటున్నాడు అని చెప్పు. ఈ పని వదిలిపెట్టి తను హడావిడిగా ఆ పని మీద హాస్పిటల్కి వస్తాడు, ఈ పని ఒక్కరోజు లేట్ అయినా చాలు మనం ఏదైనా చేయగలము అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు తను అంటుంది, అయ్యో మనోహరి, నా భర్త ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎతుకుతుంటేనే తన పెద్ద కూతురి జాడ తెలుసుకోలేకపోయాడు. ఇక అమరు ఒక్క రోజులో తన పెద్ద కూతురు జాడ ఎలా తెలుసుకుంటాడు అనుకుంటున్నా మనోహరి, నువ్వే కావాలని పెద్ద ఏదో చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు మనోహరి అంటుంది, నువ్వు అలా అనుకుంటున్నది రాంగు, అక్కడ యువతలో ఉంది అమరు, తన గురించి నీకు తెలియదు అని చెప్పేసి అని అంటుంది. అలాగైతే మరి అరుంధతిని చంపిన నిన్నే పక్కన పెట్టుకొని ఊరంతా దొలాడుతున్నాడు, నిన్నే గుర్తుపట్టలేదు కదా ఇంకా అని చెప్పేసి అని అంటుంది. అమర్ నన్ను గుర్తుపట్టలేదు అని అంటే అది నా అదృష్టం తప్ప వేరే ఏం కాదు అని చెప్పేసి అని అంటుంది మనోహరి.
అరుంధతిని నేను చంపాను కాబట్టి, నేను ఇంట్లో మంచిగా వాళ్ళ పక్కనే ఉంటున్నాను కాబట్టి అమర్ నన్ను గుర్తుపట్టట్లేదు, కానీ నా మీద అనుమానం రావట్లేదు. కానీ అదే ఈ పని వేరే వాళ్ళు చేసి ఉంటే ఈ పాటకి వాళ్ళని చంపి ఇది చేసేవాడు అమర్. అలాంటి అమర్ని నువ్వు తక్కువ అంచనా వేయకు అని చెప్పేసి అని అంటుంది. సరేలే మనోహరి, ఇక నేను అయితే చెప్పను. అమరు కావాలనంటే ఈరోజే తెలుసుకునేలా ఉన్నాడు. తన భార్య తల్లిదండ్రులు ఎవరో నాకైతే భయంగా ఉంది. మరి వాళ్ళకి నేను ఫోన్ చేసి చెప్తాను హాస్పిటల్కి రమ్మని అని చెప్పేసి అని అంటుంది. మరి చూడాలి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అని. అమర్ అరుంధతి అమ్మ నాన్నని కనుక్కుంటాడా? మిస్సమ్మకి అరుంధతికి ఉన్న సంబంధం ఏమిటనేది తెలుస్తుందా లేదనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Okay friends, bye. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం.